ఒరే గన్ను, ఫోటో తీద్దామంటే బ్యూటీ కూడా కనపడటం లేదు.
అయ్యా. అయ్యా, ఆమె
What a beauty! చూడండి, పిస్తా పహార్లాగా పోజివ్వండి. ఫోటో తీస్తానని బహిరంగంగా చెబుతూ నొక్కి వక్కాణిస్తున్నాను.
ఎవరు మీరు?
బుస్సుని. నువ్వా? ఏమిటిది? ఎప్పుడు ఏ అమ్మాయి ఫోటో తీద్దామన్నా వెనకాల నుంచి ఏమేస్తావు? ఇదేం బాలేదు, it's very bad. అయినా నువ్వు నన్ను పడేయాలంటే ఇక్కడేం నీళ్ళే లేవు కదా.
నీళ్ళెందుకురా, నేనున్నాగా. పద్మ, నువ్వెళ్ళు.
ఏమిటిది?
పల్లెటూరు పిల్లల దగ్గర నీ పట్నవాసం టెక్కు చూపిద్దామనుకున్నావురా? పెళ్లి కాని పిల్లలతో ఇలా అమర్యాదగా ప్రవర్తిస్తే ప్రాణాలు ఎగిరిపోగలవు, జాగ్రత్త.
చాలండి సంబడం. దొరికాడు కాబట్టి ఆయన వాయించేస్తున్నారు. సరిగ్గా చూస్తే అసలు కనపడతారు. మీ చెల్లెలు ఎలా తిరిగినా పర్వాలేదేంటి?
ఏంటో కూర్చో.
ఇప్పుడు కొట్టమాకండి. నా మాట నిజమో అబద్ధమో తెలుసుకోండి. నా మాట అబద్ధమైతే అప్పుడు చంపేయండి.
అవును నవకాంత్, అన్నయ్య అతన్ని కొట్టడం చూసినప్పటి నుంచి నాకేదో భయం వేస్తోంది. మనల్ని చూస్తే ఏం చేస్తాడో అని.
ఏం చేస్తాడు? పెళ్లి చేస్తాడు.
పద్మ, మళ్ళీ నా చెల్లెల జోలికి వచ్చావో నీ ప్రాణాలు తీస్తాను, జాగ్రత్త. చూసావమ్మా, భూదేవంత ఓర్పుతో అష్టకష్టాలు పడి నువ్వు దీన్ని పెంచితే, ఆకాశం అంత పందిరి వేసి రాజాలాంటి అబ్బాయితో దీన్ని పెళ్లి జరిపించాలని నేను అనుకుంటుంటే ఇదేం చేసిందో చూసావా? నీచుడు మనకు విరోధి, ఊరికి చీడ పురుగు అయిన ఆ కోట్లింగం కొడుకుతో ప్రేమ వ్యవహారం నడుపుతోంది. పెద్దలున్నారు, హద్దులున్నాయి. ఇది పల్లె పుకారు పుడితే పెళ్లి జరగదు అనే ఆలోచన దీనికి ఏమైనా ఉందా?
అందుకే బాబు, వయసొచ్చిన ఆడపిల్ల పెళ్లి విషయంలో ఆలస్యం చేయకూడదంటారు.
అవునమ్మా, నెల తిరక్క ముందే నాతో చదువుకున్న స్నేహితుల్లో మంచివాణ్ణి యోగ్యుణ్ణి తీసుకొచ్చి దీన్ని పెళ్లి జరిపిస్తాను.
కానీ నేను అతన్ని తప్ప మరెవరిని పెళ్లి చేసుకోను.
పద్మ,
అవును, అతను నేను చాలా కాలంగా ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకోవాలని ప్రమాణం చేసుకున్నాం. అతనే లేకపోతే నా బ్రతుకు అర్థం లేదు, ఆ బ్రతుకు నాకు అవసరం లేదు.
అది కాదు పద్మ, దుర్మార్గుడైన ఆ కోటిలింగం కొడుకుని కావాలనుకోవడం ఎందుకమ్మా? అన్నయ్య మంచి సంబంధం చూస్తానంటున్నాడుగా.
అమ్మా, నేను కోరుకున్న మనిషిని కాదని వేరే మనువు చేస్తే నాతో పాటు నా భర్త కూడా జీవితాంతం బాధపడటమే జరుగుతుంది. అంతకన్నా నేను చచ్చిపోతే నాతోనే ఈ బాధ వదిలిపోతుంది.
ఏమిటా నువ్వు చెప్పేది? మండపేట సంత. నీ చెల్లెలు మా వాడికి పెళ్లి చేసుకోవాలా? ఏ ఈ ఊళ్ళో మాకంటే సన్యాసి ఎవడు దొరకలేదా నీకు?
అది కాదు కోట్లింగం గారు, వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలని కూడా అనుకున్నారు.
ప్రస్తుతం నేనేమనుకోవటం లేదు.
నవకాంత్,
అవును, ఆలోచన లేకుండా నేను చెప్పేది వినకుండా నా మీద చేసుకున్న క్షణంలోనే చెల్లిని పెళ్లి చేసుకోకూడదు అనుకున్నా.
నవకాంత్, ఆవేశంలో కొట్టాను, తిట్టాను. కానీ ఆ తర్వాత నా చెల్లెల ద్వారా మీ ఇద్దరి అనుబంధం తెలుసుకున్నాను. కనుక జరిగింది మర్చిపోయి మంచి మనసుతో నా చెల్లెల్ని పెళ్లి చేసుకో.
నువ్వు చెప్పేవన్నీ ఒప్పుకోవాలా? ఇంటింటికి తిరిగి ఇస్తరాకులు కుట్టుకుని పిండి దంచుకునే వాళ్ళ అమ్మాయిని నా ఇంటి కోడలుగా చేసుకోవడానికి నేను ఏమైనా పిడకలు అమ్ముకునేవాడినా? పెళ్ళంగా చేసుకోవడానికి వీడు ఏమైనా పురుషులుగా ఏరుకునేవాడా? మీ నాన్న చరిత్ర తెలిసి బుద్ధిన వాడు మీతో సంబంధం పెట్టుకోడు.
కోట్లింగం, ఇంకొక మాట మాట్లాడామంటే పళ్ళు రాలు కొడతాను. నువ్వు నీ కొడుకు మనుషులు అనుకుని మీతో మాట్లాడటానికి రావటం నాదే పొరపాటు. నవకాంత్, నిన్నే ప్రేమించానని పెళ్లి చేసుకుంటానని పట్టుబట్టిన నా చెల్లెలకున్న మనసు నీకు లేదు. నమ్మిన ఆడదాన్ని మోసం చేసే నువ్వు రాక్షసుడి, ఒట్టి పశువు.
నమస్కారం అండి. ఈవేళ గొప్ప ఘనకార్యం చేశానండి.
ఎవరినెత్తినన్నా చెయ్యెట్టి బాగా తినేసేవేటి?
అబ్బాయి భలేవారండి. మన పగరబోతు ఇంజనీర్ లేడండి, అతను స్వయంగా మా ఇంటికి వచ్చి వాడు చెల్లెనిస్తానని మా అబ్బాయికి అడిగానండి. నన్ను
నువ్వేంటన్నావు?
దొరికాడు కదా అని చెడమడ ఎడబెడ తిట్టి పారేశానండి. దాంతో మొహం మాడిపోయి మాచూరం అయిపోయిందండి.
ఇటు ఇలాగే అనేసి పంపేశావేటి?
ఇలాగే మాట్లాడేశానండి.
అందుకే నువ్వు ఉత్త సన్నాసివి అన్నా.
అదేంటండి,
గొప్ప ఛాన్స్ తగలేసేసావు. నువ్వే గనక సంబంధం ఒప్పుకుని ఉంటే రా.
ఏమిటి నవకాంత్, నువ్వు అనేది నిజమేనా?
అవునండి, నేను ఎంత ప్రయత్నించినా పద్మను మర్చిపోయి మరో పెళ్లి చేసుకుని బ్రతకలేని నాకు అర్థమైంది. కనుక అనుకున్న మాటలు జరిగిన గొడవలు మర్చిపోయి
తప్పకుండా. జరిగింది ఏమైనా జరగబోయేది నా చెల్లెలి పెళ్లి. అంతకంటే నాకు ఆనందం ఏముంటుంది? కానీ మీ నాన్నగారు
నేను పట్టుపట్టి మా నాన్న ఒప్పించాను. మిమ్మల్ని నానా మాట్లాడినందుకు మొహం చెల్లక బయట నిలబడ్డారు.
బయటే నిలబడ్డారా? అరే ఏమిటండి ఇది? పెద్దవారు ఇలా బయటే నిలబడిపోయారే?
బయట నిలబడవలసి వచ్చిందయ్యా. చూడు Krishna, అయ్యిందంతా అనకాపల్లి సంత అనుకుని మర్చిపోయి బంధువులు అయిపోదాం. కాకపోతే అబ్బాయి జాతక రీత్యా పెళ్లి జరిగితే 3 రోజుల్లో జరగాలి, లేకపోతే 3 సంవత్సరాలు ఆగాలయ్యా. ఏమంటాం?
నా చెల్లెలు అదృష్టవంతురాలంటాను. పెళ్లి వెంటనే జరిపించేద్దాం.
అబ్బా, ఇప్పుడు నా మనసు మచిలీపట్నంలో ఉందయ్యా. అమ్మా,
అబ్బా, శుభమాని పెళ్లి పందిరిలో ఏడుపులేమిటయ్యా? అక్షంతలు వెయ్యి.
ఇది మీ లాభం కోసం చేస్తున్నానండి, ఇది వేరే అయితే 10,000 రూపాయలు వచ్చినండి నాకు.
అబ్బా, 25,000 కట్నం నేను ఇస్తాను, కళ్ళు తుడుచుకుని సంతోషంగా వెయ్యి.
ఇస్తారా?
కోట్లింగం, మొత్తానికి ఆ కిష్టిగాడి చెల్లెల్ని నీ కోడల్ని చేసుకున్నావు. ఆడి పిలక మన గుప్పిట్లోకి వచ్చింది. ఇప్పుడు మనం చెప్పినట్టు వింటాడు. ఒకవేళ వినలేదనుకో, నీ కొడుకుతో చెప్పి ఆ పిల్ల నాలుగు దండిస్తాం, అది కుయ్యో మనగాని ఈడు మన మాటకి సై అంటాడు.
అయ్యా, మీకు ఈ పెళ్లి వలన ఎన్ని లాభాలు కలుగుతున్నాయో నాకు అర్థమైంది. కానీ నా విషయం పిఠాపురం అయిపోయింది. మీరన్నా లక్ష నాకు ఇప్పిస్తే.
అది నాలికా తాటిపట్ట. నేను అన్నది 25,000. పెళ్లి పందిట్లో అన్నాను, బాగా జ్ఞాపకం చేసుకో.
ఏమండో బ్యాండ్ మేడంలో మీకు వినపడలేదేమో, నేను అన్నది లక్ష.
నీ గుప్పిట్లోకి నేను వచ్చేసాననుకున్న లక్షల గురించి మాట్లాడావంటే గేటు లేని పట్టాల మీద పిన్ష్ అయిపోతావు. నిన్ననే ఒక పెళ్లి జరిగింది, ఆ పందిట్లోంచి రేపు శవం లేచిపోతుంది. ఎంత ఎంత
ఉండండి ఉండండి ఉండండి, మీరు బాధ్యే, మీరు బాధ్యే.
జ్ఞాపకం వచ్చిందా?
అది ఇస్తే సంతోషిస్తాను.
ఇస్తా కదా, రా.
యువజనులకు ఒక విన్నపం. భయంకరమైన ఈ ఉప్పెన కారణాన దివిసీమలోని గ్రామాలు అపార నష్టానికి గురయ్యాయి. కనీ విని ఎరుగని ఈ సముద్రపు విజృంభణకి వేలాది బ్రతుకులు తెల్లారిపోయాయి. దురదృష్టంలో చిక్కుకున్న వీరికి సహాయం చేయడానికి మానవత్వం గల యువకులు ముందుకు రావాలని, చేయగలని సేవ చేయాలని ప్రభుత్వం కోరుతోంది.
అర్థమైందా అక్కడ పరిస్థితి? దగ్గరలో ఉన్న గ్రామం ధ్వంసం అయితే యువకులుగా, భారత పౌరులుగా వారికి సాయపడటం మన బాధ్యత. తిండి, డబ్బు, బట్టలు ఇంటింటా పోగు చేసి వాళ్ళకి అందివ్వాలి. చావు బ్రతుకుల మధ్యనున్న వారికి, రోగాలతో శవాలతో ఉన్న ఆ దివిసీమకు మనకు చేతనైనంతా సాయం చేయాలి. మనమంతా బయలుదేరాలి. రేపు ఉదయం 6 గంటలకు ఇక్కడ కలిసి ఊళ్ళో అందరి సహాయం అడిగి బయలుదేరదాం.
ఏరి, నాతో వస్తానని మాటిచ్చిన మీ కుర్రాళ్ళంతా ఎక్కడ?
ఎందుకు బాబు, నీతో పాటు ఆ ఉప్పినొచ్చిన చోటుకు పోయి సుఖానున్న పేనాన్ని దుఃఖాన్నెట్టుకోవాలా?
నువ్వు వెళ్తే అలవయ్యా, మా పిల్లల మట్టుకు సావుల మధ్యకి రోగాల మధ్యకి పంపం.
ఆ రొంపిలోకి మా పిల్లల్ని పంపమయ్యా.
నువ్వు అక్కడికి వెళ్ళి ఏం చేసుకుంటావు చేసుకో. పాదండ్రా పోదాం.
పదండి.
కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే, ఉప్పెనలా ఉమ్మడిగా, ఉప్పెనలా ఉమ్మడిగా, దివి తుఫాను బలి కోరిన దీనుల కోసం, బతకలేని చావలేని ప్రాణుల కోసం, కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే. చెలియలి కట్టను తెంచి చెలిమిని మరచి, కడలి అనే కాలనాగు కాటేసింది. తాడి ఎత్తు తరగలు తన పడగలుగా, మమతల మాగాణమే మసి అయిపోగా, తెలుగు తల్లి విలపించెను బోరు బోరునా, తెలుగు తల్లి విలపించెను బోరు బోరునా, పొంగే కన్నీరే Krishna గోదావరిగా. కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే. అమ్మా అని అలమటించు బిడ్డకేమి తెలుసు, అమ్మ ఇంక రాదని, అమ్మనేది లేదని.
బిడ్డ కొరకు తల్లడిల్లు తల్లికేమి తెలుసు? ఆ తల్లికెవరు చూపిస్తారు తన పక్కనే ఉన్న బిడ్డ శవాన్ని? కౌగిట్లో కనుమూసిన ఆలుమగలు వీళ్ళు, కళ్ళే కనిపించక తన వాళ్ళ పిలుపు వినిపించక చావు కొరకు ఒంటరిగా బ్రతుకుతున్న ముసలివాళ్ళు. తెలుగు తల్లి సిరిమూవల కంఠహారమే హత శిశువుల మృత పశువుల అగ్రహారమైపోయేను. హత శిశువుల మృత పశువుల అగ్రహారమైపోయేను. కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే, ఉప్పనలా ఉమ్మడిగా దివి తుఫాను బలి కోరిన దీనుల కోసం, బతకలేని చావలేని ప్రాణుల కోసం. కదిలి రండి మనుషులైతే, కలిసి రండి మమత ఉంటే.